Big Boss హౌస్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. ఫ్యామిలీ వీక్ రాకపోవడంతో హౌస్మేట్స్ అంతా ముసుగు వేసుకుని ఆటని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక నాగార్జున వీకెండ్లో ఎదురు చూస్తున్న డే రోజు వచ్చేసారు. ఇక స్టేజ్ పైకి అడుగుపెట్టి లీయెస్ట్ ఓటింగ్స్లో ఉన్న విష్ణు యష్మిలకి ఒక ట్విస్ట్ అయితే అందించేశారు. అంతలోపల మనందరం ఆటలాడేద్దామా అంటూ సపోర్టర్స్ అయిన గెస్టులను పిలుస్తూ కనిపించేశారు. అదే అమర్దీప్, తేజస్వినితో పాటు శివాజీ, మానస్ ఇలా చాలా మంది సెలబ్రిటీస్ అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని సపోర్ట్ చేసేందుకు వస్తూ కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇక్కడ ఇవ్వబోతున్నారు. అదే పాపులర్ సెలబ్రిటీస్ హౌస్లో ఉండాలనుకున్న కంటెస్టెంట్స్ బయటకు వెళ్ళిపోయారు. అదే మణికంఠ, సోనియా. ఇప్పుడు గేమ్ చేంజర్స్గా బిగ్ బాస్ అయితే వాళ్ళను కూడా స్టేజ్ పైకి రప్పించి ఒక దుమారమే రేపబోతున్నారు. ఇది యశ్వినికి పెద్ద ట్విస్ట్ అనే చెప్పుకోవచ్చు. సోనియా బయటకు వెళ్ళాక యశ్విని పైన ఎన్ని కాంట్రవర్సీస్ చేస్తూ కనిపించిందో మనందరం చూసాం. ఆఖరికి పృథ్వీ, నిఖిల్ కూడా ఎన్ని రోజులు ఉంటారో చూస్తా అంటూ సోనియా బజ్ ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చింది. అటువంటి అమ్మని స్టేజ్ పైకి రప్పించి నిఖిల్కి అయితే పెద్ద షాక్ ఇవ్వబోతున్నాడు బిగ్ బాస్. మరి సోనియా ఎంట్రీపై మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.